T V four Telugu news కి స్వాగతం. జగిత్యాల జిల్లా మెట్పల్లి పట్టణంలోని ప్రభుత్వ డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ గా నియమించినందుకు కె వెంకయ్య మనస్ఫూర్తిగా తెలంగాణ రాష్ట్ర కళాశాల విద్యా కమిషనర్ దేవసేన, సంయుక్త సంచాలకులు డాక్టర్ రాజేంద్ర సింగ్, డాక్టర్ యాదగిరి మరియు సిసిఈ స్టాఫ్ కు పేరు పేరున కృతజ్ఞతలు తెలిపారు. కళాశాలలోని బోధన మరియు బోధనేతర సిబ్బంది సహాయ సహకారాలతో మెట్పల్లి ప్రభుత్వ డిగ్రీ కళాశాల అభివృద్ధికి అహర్నిశలు కృషి చేస్తానని ప్రిన్సిపల్ కె వెంకయ్య స్పష్టంగా ప్రకటించారు. అందుకోసం ఉన్నత విద్యాశాఖ ఉన్నతాధికారులు, ప్రజాప్రతినిధులు సహకరించాలని ఆయన కోరారు.
ప్రభుత్వ డిగ్రీ కళాశాల మెట్పల్లి. మన కళాశాలలో అనేక రకాల కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈ కళాశాలలో విద్యార్థులు ఎక్కువ సంఖ్యలో అడ్మిషన్లు కావాలని కోరుకుంటున్నాము. మరి గతంలో పనిచేసినటువంటి ఆ లెక్చరర్లు కానీ ప్రిన్సిపల్లు కానీ చేసినటువంటి సహాయ సహకారాలతో దాదాపు ఇక్కడ ఏడు సంవత్సరాలు అవుతుంది ఈ కాలేజీ ఇక్కడికి వచ్చి. కోర్టులలో జరిగినప్పుడు విద్యార్థుల సంఖ్య ఎక్కువగా ఉండేది. ఇక్కడ మాత్రం విద్యార్థుల సంఖ్య కొంత తక్కువగా ఉంది. విద్యార్థుల సంఖ్యను పెంచడానికి కోసము మా కాంట్రాక్టు, రెగ్యులరు మరియు గెస్టు లెక్చరర్లు వాళ్ళందరూ కూడా మరియు విద్యార్థులు అందరూ కూడా కలిసి కళాశాలలో అడ్మిషన్లు పెంచడానికి అహర్నిశలు కృషి చేస్తున్నారు. అందుకోసం వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాం. అదేవిధంగా ఇటీవలే వచ్చిన బదిలీపై వచ్చినటువంటి దేవన్న సారు ఆర్మూర్ నుంచి వచ్చారు. గిరిరాజు కళాశాలలో పనిచేసి ప్రస్తుతం బదిలీపై మన కళాశాలకు వచ్చారు. ఈ మన కళాశాలలో అడ్మిషన్లు పెంచడానికి కోసం మేమందరము కలిసి సమిష్టిగా కలిసి కృషి చేస్తామని హామీ ఇస్తున్నాను. మరి అధికారులు, ప్రజాప్రతినిధుల సహాయ సహకారాలతో కళాశాలను నెంబర్ వన్గా తీర్చిదిద్దడానికి మేమందరము కృషి చేస్తామని మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. స్వామి sir, thank.